సార్, వాలంటీర్ల విషయంలో ఇప్పటికి కూడా ఒక గందరగోళమే ఉంది సార్. ఏపీలో చూసుకుంటే వాళ్ళు ఉంచాలా తీసేయాలని చెప్పేసి కొంతమంది ఉంచాలి అంటున్నారు, కొంతమంది లేదు తీసేయాలంటున్నారు. ఇప్పుడు వాళ్ళపైన ఏదో కేసు కూడా వేశారు కోర్టులో అని అంటున్నారు కదా, మరి ఏంటా కేసు, దాని ప్రభావం వాలంటీర్ల పైన ఏ విధంగా ఉంటుంది అంటారు?
యా, వాలంటీర్లు ఒక రకంగా గాల్లో వేలాడుతుంది వాళ్ళ పరిస్థితి, త్రిశంకు స్వర్గం అంటారు అలాగా ఉంది.
ఓకే.
అంటే chandrababu ముందు నుంచి కూడా వాలంటీర్ల మీద మంచి అభిప్రాయం లేదు, ఆ వ్యవస్థ పనికి మాలినది అనేది ఆయన అభిప్రాయం, దాన్ని ఓపెన్గానే చెప్పాడు. ఇంకా పవన్ కళ్యాణ్ నెక్స్ట్ టైంకి వెళ్ళి వాలంటీర్లని చాలా నీచంగా కూడా ఆయన మాట్లాడాడు. వాళ్ళు అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళే వాళ్ళలాగా ట్రాప్ చేస్తారు అమ్మాయిల్ని, అమ్మాయిల సమాచారం సంఘ విద్రోహ శక్తులకు వాలంటీర్లు అమ్ముతున్నారని కూడా ఆయన బాంబు పేల్చాడు. సో మొదటి నుంచి కూడా ఈ కూటమిలో ఎవరికి కూడా వాలంటీర్ వ్యవస్థ మీద మంచి అభిప్రాయం లేదు. రెండవది, chandrababu మన ఆయన గతంలో చూసినా ఇప్పుడు చూసినా జగన్ అంటే ఆయనకు పడదు. ఇప్పుడు జగన్ పథకాలను ఏవి కానీ కంటిన్యూ చేయడు ఆయన, వాటిని మార్చేసి ఇష్టం వచ్చినట్టుగా మార్చేస్తాడు. అలాగే వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తాడంటే ఎవరు నమ్మలేదు, కానీ వాలంటీర్లు నమ్మారో మరి తెలియదు ఆయన. అందుకని వాలంటీర్ వ్యవస్థని మనం యాంటీగా ఉంటే మనకి నెగిటివ్ వచ్చేటుందని తెలిసే ఆయన మళ్ళీ ప్లేట్ ఫిరాయించాడు. ఒక పక్క ఏమో వాలంటీర్లు నేను కంటిన్యూ చేస్తాను, వాలంటీర్ వ్యవస్థని వాళ్ళకి పదివేలు ఇస్తాను, ఐదు వేలు ఏం సరిపోతాయని వాళ్ళ పట్ల కన్సర్న్ చూపిస్తున్నట్టుగా మాట్లాడాడు. రెండో వైపు నిమ్మగడ్డ రమేష్ కుమార్ లాంటి వాళ్ళతో కేసులు వేయించి వాలంటీర్లని ఆపిచ్చేశాడు. ఈ రెండు కూడా ఆయనే చేశాడు. So that is politics. పాలిటిక్స్లో ఇక్కడ నేను చాలాసార్లు చెప్పాను, నేను పాలిటిక్స్లో నీతి అవినీతి మోరల్స్ అనేవి ఏమి ఉండవు. గెలుపు ఓటమి, నీది సక్సెస్ఫుల్గా నీ స్ట్రాటజీ వర్కౌట్ అయిందా లేదా అనేది ఇంపార్టెంట్. కాబట్టి chandrababu అలా వేశాడంటే ఆయన అవును ఎవరైనా వేయగలిగితే వేస్తారు, అలాగే ఆయన వేశాడు. అంటే జగన్ బలాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎలా దెబ్బ కొట్టాలని chandrababu చాలా పకడ్బందీగా ప్లాన్ వేశాడు, సక్సెస్ అయింది కూడా. ఆ తర్వాత ఎలక్షన్ ముందు తెలుగు వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే, chandrababu నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా చేయించాడు కాబట్టి వాలంటీర్లంతా కూడా కోపంగా ఉన్నారు, తమకు యాంటీగా chandrababu ఇలా చేస్తున్నాడు. దాన్ని ఉపయోగించుకొని వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే, మీరు రిజైన్ చేసేయండి, రిజైన్ చేస్తే మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, మళ్ళీ మనం రాగానే మిమ్మల్ని తీసుకుంటాం, కంటిన్యూ చేస్తామని హామీ ఇచ్చారు. ఎందుకంటే వ్యవస్థను తీసుకొచ్చిందే జగన్ కాబట్టి వాలంటీర్లు కూడా చాలామంది జగన్ వైపే మొగ్గు చూపారు. రెండు లక్షల అరవై ఐదు అరవై ఐదు వేల మంది వాలంటీర్లు ఉంటే దాంట్లో లక్ష మూడు వేల మంది వరకు రిజైన్ చేసేసారు. రిజైన్ చేసి వాళ్ళు వాళ్ళు ఎంతమంది పనిచేశారు వైసీపీకి అనుకూలంగానే తెలియదు, కానీ కొంతవరకు అయితే పనిచేశారు. ఓట్లు వేయించడంలో ముసలివాళ్ళని తీసుకెళ్ళి ఓట్లు ఇవన్నీ కూడా ఈవినింగ్స్ చేశారని మనకి చాలామంది రివ్యూల్లో కూడా చెప్పారు. అయితే దాని తర్వాత గవర్నమెంట్ ఏమో మారిపోయింది అనూహ్యంగా. ఇప్పుడు సరే రిజైన్ చేసింది వన్ ల్యాక్ ఉన్నారు, ఇంకా one sixty one lakh sixty thousand resign చేయలేదు కదా. మరి వాళ్ళు సరే మీరు వైసీపీ మాట రిజైన్ చేశారు కాబట్టి మీకు ఇవ్వనంటే ఒక అర్థం ఉంది, మిగతా వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ కన్నా ఇవ్వాలి కదా. అది కూడా ఏమీ పట్టించుకోలేదు chandrababu. పట్టించుకోకుండా రోజుకు ఒక లీకులు వదులుతూ రకరకాల గందరగోళాన్ని క్రియేట్ చేస్తాడు. మినిస్టర్లంతా కూడా అచ్చెన్నాయుడు కావచ్చు, వాలంటరీ శాఖని మెయింటైన్ చేస్తున్న అతను కావచ్చు, వీళ్ళందరూ ఏం చేశారు, మీరు వెళ్ళి వైసీపీ మీద కేసులు పెట్టండి, మిమ్మల్ని బెదిరించి రిజైన్ చేశారని కేసులు పెట్టి రండి అన్నారు. వీళ్ళు వెళ్ళి చాలా చోట్ల కేసులు పెట్టారు. పెట్టినా కూడా వెళ్తే కూడా ఇప్పటికి కూడా ఏమీ వీళ్ళు తేల్చట్లేదు. తేల్చపోగా కోర్టుల్లో వీళ్ళే పిటిషన్లు ఇస్తున్నారన్న విమర్శ కూడా ఉంది. ఇప్పటికీ రెండు రకాల పిటిషన్లు వచ్చాయి. ఒకటేమో ఎన్నికల ముందు వేసిన పిటిషన్. ఎన్నికల ముందు ఏంటంటే ఈ వాలంటరీలను ఇలాగా కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదని అప్పుడు ఏదో వచ్చింది, దానికి సమాధానం చెప్పమని కోర్టు గవర్నమెంట్ని అడిగింది. ఇప్పుడు మళ్ళీ ఏవో ఒక కోర్టులో పిటిషన్ వేస్తారు. అదేంటంటే అసలు ఈ వాలంటరీ వ్యవస్థని అపాయింట్మెంటే కరెక్ట్ కాదు, ఎందుకంటే రాజ్యాంగపరంగా రిజర్వేషన్ని దీంట్లో అమలు చేయలేదు కాబట్టి ఇది చెల్లదు అని కోర్టుకి ఒక కేసు వేశారు. ఇది కూడా తెలుగుదేశం వేయించారనే ఒక ఆరోపణ అయితే ఉంది. సో ఏదేమైనా కోర్టు ద్వారానే వాలంటీర్ వ్యవస్థ చెల్లదని చెప్పిచ్చేస్తే మనకి మట్టి అంటది కదా అని chandrababu ప్లాన్ ఉండ ఉంటుంది అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు మామూలుగా అయితే ఇమ్మీడియట్గా వాలంటీర్లను తీసుకొని ఈ పాటికి ఫస్ట్కి జూలై ఫస్ట్కి పెన్షన్లు వాళ్ళ దగ్గర ఇప్పించాలి. కానీ వాళ్ళు లేకుండానే ఇంటి దగ్గర ఇప్పించే కార్యక్రమం chandrababu చేస్తున్నాడంటే అర్థం ఏంటి? వాలంటీర్లు అవసరం లేదనే కదా. అప్పుడు కూడా ఎలక్షన్లప్పుడు కూడా మాట్లాడారు కదా, వాలంటీర్లు అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయా, పనులు జరగట్లేదా అని కూడా మాట్లాడారు. కాబట్టి ఏంటంటే chandrababu ఎన్నికల కోసం కొన్ని విషయాలు మాట్లాడారు తప్ప అతనికి ఏమీ సీరియస్గా వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేయాలని ఉన్నట్టుగా లేదు. ఇప్పుడు కోర్టు వాలంటరీ వ్యవస్థ అసలు ఫార్మేషనే రాంగు, ఆ ఏర్పాటే తప్పు అన్నట్టుగా కోర్టులో కేసు ఉంది. దాని మీద ఇప్పుడు ప్రభుత్వ ఒపీనియన్ తీసుకోవాలి. ప్రభుత్వం కూడా ఏం చెప్తుంది, ఇది మాకు సంబంధం లేదు, మా ప్రభుత్వం వాలంటీర్లను నియమించలేదు కాబట్టి మేము ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇవన్నీ కూడా ఆలోచిస్తాము, వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉండాలి, అసలు ఉండాలా లేదా ఆలోచిస్తాము, ప్రజాభిప్రాయ సేకరణ జరుపుతాము అని చెప్పి కోర్టుకి తెలియజేస్తారు. వీళ్ళు తెలియజేసి ఫైనల్గా ప్రజా సేకరణ చేశాము, రిజర్వేషన్లు ఇవన్నీ పెట్టాలంటే మళ్ళీ వాళ్ళకి రెగ్యులర్గా ఎంప్లాయ్మెంట్ అవన్నీ చూసుకోవాలి, అది ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కాదు అని తేల్చేయచ్చు.
ఓకే.
సో ఇది పాసిబిలిటీ ఎక్కువ ఉంది. అంటే chandrababu తెలివిగా తాను ఇవ్వనని చెప్పకుండా కోర్టుల ద్వారా వాలంటరీ వ్యవస్థని కోర్టుల ద్వారా ప్రశ్నింపజేసి, సో ఇది సాధ్యం కాదు, ఇది అసలు వ్యవస్థ రాంగు, జగన్ చేసింది, వాలంటీర్లను పెట్టకూడదు, జగన్ వాలంటీర్లకు అన్యాయం చేశాడు, తెలిసే చేశాడు, కోర్టుకి ఎప్పుడన్నా ఇదవుతుందని జగన్ మీద వేసేసి నెపమంతా వాలంటీర్లు మీకు నేను అయితే ఇద్దామనుకున్నా, పదివేలు కూడా ఇద్దామనుకున్నా, స్కిల్ డెవలప్మెంట్ చేసి మీకు నా ఇంట్లో కూర్చొని నలభై యాభై వేలు సంపాదించుకునే ప్లాన్ కూడా నేను చేశాను, కానీ ఆ జగన్ చేసిన పనికిమాలిన పని వల్ల నేను మీకు వెళ్ళలేకపోతున్నా, ఎందుకంటే జగన్ రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించి మమ్మల్ని పెట్టాడు, అప్పుడే కానీ అన్నీ చూసుకుంటే ఇబ్బంది లేదు, సో ఇప్పుడు నేను అవన్నీ చేయలేను, ఎందుకంటే రాజ్యాంగం నన్ను అనుమతించదు, కాబట్టి నేను ఇవ్వలేకపోతున్నాను, కోర్టే చెప్పింది చూడండి అన్నట్టుగా రేపు పొద్దున చేతులు ఎత్తేస్తాడు అనేది ఎక్కువ మంది అంటున్నారు. అట్లాగే సచివాలయ వ్యవస్థను కూడా ఖచ్చితంగా మార్చేస్తాడు chandrababu. జగన్ పెట్టిన ఏ పథకాలను కూడా యాజ్ it is continue చేయడు, వాటిని మార్చేయడం, వాటిని తన పద్ధతులకి తిప్పుకోవడం. తర్వాత ఇంకో ప్రాబ్లం ఏంటి chandrababu కి, ఇప్పుడు వాలంటీర్లకి ఐదు వేలు ఇస్తున్నారు, పదివేలు ఇస్తానన్నాడు, పదివేలు ఇస్తానన్నాడు, పదివేలు కానీ నిజంగా ఇచ్చాడు అనుకో, అదొక బర్డనే కదా ఆయనకి. ఎందుకంటే ఆల్రెడీ లక్ష ఇరవై కోట్లు పర్ ఇయర్కి ఆయన చెప్పిన సూపర్ సిక్స్కి అవసరం అని మింట్ లాంటి పత్రికలు చెబుతున్నాయి సర్వే చేసి.
ఓకే.
సో అట్లా ఉన్నప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తారు లక్ష ఇరవై కోట్లు పర్ ఇయర్ అంటే? మిగతా అమరావతికి ఏం పెడతారు, డెవలప్మెంట్కి ఏం చేస్తారు, రోడ్లు లేవని గోల్ చేస్తారు, ఇప్పుడు రోడ్లు వేయాలి, జీతాలు ఉంటాయి, రెగ్యులర్ గవర్నెన్స్ని నడపడానికి కావాల్సిన నిధులు అవసరం, అట్లాగే అప్పులు, అప్పుల మీద వడ్డీలు కట్టాలి, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? సో దీనికోసం ఏం చేస్తారు, ఏది ఇబ్బంది లేకుండా కట్ చేయొచ్చు అనేది చూసుకొని అందులో కట్ చేయడం. ఇప్పుడు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు, మళ్ళీ దానికి ఒక ఫిట్టింగ్ పెడతారు, ఆ ఇంట్లో వేరే స్కీము తీసుకుంటుంటే ఇది లేదంటారు, ఆల్రెడీ ఆ ఇంట్లో పెన్షన్ పెద్దోళ్ళు ఉంటే ఇది లేదంటారు, అలా కొంతమంది ఫిల్టర్ అయిపోతారు. అలాగా కొన్ని కొన్ని ఇంకా పెడతారు, స్కూటర్ ఉంటే లేదంటారు, ఫోన్ ఉంటే లేదంటారు, ఇలాగేవో పెట్టి వాటిని డైల్యూట్ చేసే కార్యక్రమం మొదలు పెడతారు. ఎందుకంటే అదర్వైజ్ ఇవ్వలేరు. పథకాలనేవి, హామీలు అనేవి ఎలక్షన్ కోసం ఇచ్చారు తప్ప వాటిని అమలు చేయడం అనేది chandrababu సాధ్యం కాదని ముందే తెలుసు. ఇక్కడ కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, తెలంగాణలో కూడా అదే జరుగుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పిన పథకాలు ఏవి కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్గా అమలుకి ప్లాన్ చేయట్లేదు. ఈ లోపల లక్కీగా వాళ్ళకి ఎన్నికల కోడ్ వచ్చింది, దానివల్ల కొద్దిగా బతికారు. ఇప్పుడు మెల్లమెల్లగా దాన్ని ఎట్లా డైల్యూట్ చేయాలని ట్రై చేస్తున్నారు. కర్ణాటకలో ఇదే గోల్ నడుస్తుంది. వాళ్ళు చివరికి ఇంటర్నేషనల్ కన్సల్టెన్సీ సంస్థను కూడా అడుగుతున్నారు, మేము ఎట్లా ఇవ్వాలి, ఈ ఉన్న బడ్జెట్లతో ఎట్లా ఇవ్వాలి? ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మూడు మూడు లక్షల కోట్లు, లక్ష ఇరవై కోట్లు దీనికే పోతే మూడు లక్షల ఇరవై కోట్లు మిగతా లాంగ్ టర్మ్ ప్లానింగ్కి ఏం పెడతారు, షార్ట్ టర్మ్లో గవర్నమెంట్ని ఎలా రన్ చేస్తారు, ఉద్యోగులకి శాలరీలు ఎలా ఇస్తారు, ఈ ప్రాబ్లమ్స్ అంతా ఉన్నాయి. కాబట్టి chandrababu ఏం చేస్తున్నా అంటే రకరకాల వాటికి రకరకాల